అర్హత ఉన్నా కానీ గత వైకాపా ప్రభుత్వం తీసుకున్న వింత నిర్ణయాల కారణంగా పెన్షన్లకు అనర్హులుగా గుర్తించబడిన వారందరికీ వారి అర్హతను బట్టి అతి త్వరలోనే తమ కూటమి ప్రభుత్వం పెన్షన్లు అందించేందుకు చర్యలు తీసుకోనుందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక తిలక్ రోడ్లోని నగర టీడీపీ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున పలువురికి పెన్షన్లు, ఒక చిరు వ్యాపారికి నాలుగు చక్రాల తోపుడు బండి అందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తన భవానీ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించిన నాటి నుండి విద్య, వైద్యం, క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, బీసీ సాధికార సమితి శెట్టి బలిజ విభాగం రాష్ట్ర convener Kudupudi Satyababu, Rajahmundry parliament committee ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, నాయకులు మరుకుర్తి రవి యాదవ్, కోకోనట్ వాసు, కంటిపూడి రాజేంద్ర ప్రసాద్, మల్లా వెంకటరాజు, మోకమాటి సత్యనారాయణ, బేసిరి చిన్ని, చింతపల్లి నాని, కానేటి ప్రభుదాస్, కానేటి కృపమణి, తుల్లి పద్మ, మదినా తదితరులు పాల్గొన్నారు.
రారా వాసు
అది ఇటు ఇటు బరువు పెరిగిపోతుంది, అటు బరువు ఏంటి ఎలా వచ్చారు చిన్ని గారు?
బాబు రండి బాబు, బావగారు మీ బావగారు
ఏం పర్వాలేదు.
బావగారు కాదు, ఈ ఏమన్నా బావగారు కదా వస్తారు కదా.
ఆపండి.
చైర్లో కూర్చోబెట్టి
శంకరశెట్టి అనసూయ, శంకరశెట్టి అనసూయ.
ఇలా రండి. సైకిల్ వీల్ చైర్ ఎవరిది? ఇక్కడ నుంచో.
తాతగారు మీరు పట్టుకోండి, చిన్ని గారు మీరు అలా
సార్ వెనక్కుండ్రా కొంచెం. బాగున్నా వెనక్కుని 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 ఇంకా కొంచెం వెనక్కు సాయి వెనక్కు సాయి వెనక్కుండి ఇంకా.
నీదే నీదే కవర్, నీకే నీకే డబ్బులు.
కవర్.
కవర్ ఒకసారి పట్టుకోండి.
కవర్ అంటే పైకి పెట్టు.
ఇలా చూడు.
పట్టుకోవడం అవ్వదులే, అంత అంత దూరం ఆవిడ మళ్ళీ తీసి
వద్దు, నుంచోండి.
పెడదాం, లోగోలు పెడదాం.
ఇంకా వెనక్కి జరుగు భవాని, భవాని వెనక్కి జరుగు, భూషణం వెనక్కి జరుగు,
ఎవరికి ఇవ్వాలి ముందు
ఇదే జరిగాను
ఆనంద్ కొంచెం వెనక్కి జరగండి, బయట
జరిగాను. ఏమండి అటు ఇటు తిరగండి. వెనక్కి రావా ఇంకా
సీతాపతి దుర్గశ్రీ రావడానికి
వాయిస్లు తీసుకునే వరకు అవ్వదు.
వచ్చారా?
కూర్చో కూర్చోబెట్టు.
చిత్తుల శివ
ఏమండి అట్లండి.
సార్, చిత్తుల శివగారు వాళ్ళ అమ్మగారా?
నువ్వు అదే బాబు, అదే ట్యాంక్ మీద పైన అంబేద్కర్ విగ్రహం వెనకాల.
రెడ్డి అప్పల నరసమ్మ.
ఇలా చూడమ్మా, పుచ్చుకో అమ్మా, ఇలా చూడమ్మా.
వస్తాయి వస్తాయి.
అయిపోయింది కదా.
నమస్కారం. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేకమైన సేవా కార్యక్రమాలు ఇప్పటికే చేసుకుంటూ వస్తా ఉన్నాం. వైద్యానికి, విద్యకి, క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఇప్పుడు దాకా వచ్చాం. వైద్య, విద్యం, క్రీడలు. కానీ ఈ రోజున దానికి భిన్నంగా ఈరోజు మీరు గమనించవచ్చు, ఇచ్చిన వారందరూ కూడా వీళ్ళందరూ కూడా పెన్షన్కి అర్హులు. అనేకమైన షరతులు పెట్టి వీళ్ళందరినీ కూడా అనర్హుల కింద చేసింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్లు పెంచడంతో పాటు అతి దగ్గరలో కొత్త పెన్షన్లు ఇవ్వడంతో పాటు గతంలో అనేకమైన షరతులతో అర్హులు అనర్హులు చేసిన వారందరికీ కూడా మంజూరు చేసే కార్యక్రమం మేము మొదలు పెడతా ఉన్నాం. ఆ లోపు కొంతమందిని మా ట్రస్ట్ యొక్క పరిధి లోపు కొంతమందిని ఎంచుకొని ఈరోజు వారందరికీ కూడా పెన్షన్ రూపాన మా ట్రస్ట్ నుంచి ఆ సొమ్ముని ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఒకటే నేను చెప్పదలుచుకున్నా, ఇలాంటి వారు అనేక మంది ఉన్నారు, వారి యొక్క సమస్యలు అనేకంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా వినే చూసే ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ కూడా పెన్షన్ల దగ్గరలో మంజూరు చేయాలన్న ఒక ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు.
ఆలోచనకు అనుగుణంగా అయ్యే లోపు మా వంతు సహకారం అందించాలని భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాటితో పాటు తోపుడు బండి కూడా ఏదైతే వ్యాపారం మా కాళ్ళ మీద మేము నిలబడతాం, వయసుతో సంబంధం లేదు, మేము కష్టపడతామని ముందుకొచ్చి అడిగినందుకు వారికి కూడా ఈ యొక్క తోపుడు బండిని ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు మీరు చూస్తానే ఉన్నారు. మీడియా ద్వారా ప్రజలు కూడా చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడు కూడా గమనిస్తా ఉన్నారు, భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎప్పుడు సేవా కార్యక్రమాలు చేసుకుంటూనే వస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా సేవా కార్యక్రమాలు వైద్య, విద్య, క్రీడతో పాటు పరిధిని పెంచుతూ అవసరమైన వారికి అది ఏ రూపానైనా సరే, ఆ అవసరం ఏ విధంగా అయినా కానివ్వండి, అవసరమైన వారికి కూడా ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు పెడతా ఉన్నామని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం.
రాజమండ్రి సిటీ చేసుకున్న పుణ్యం ఏంటంటే ఆదిరెడ్డి కుటుంబం పేదవారికి అందరికీ అండగా ఉంటానని మాట ఇచ్చిన ప్రకారంగా, అలాగే ఎలక్షన్ ముందు వార్డు విజిట్కి వచ్చినప్పుడు నలభై ఎనిమిదో వార్డు తరపున మేము వార్డు విజిట్కి వెళ్ళినప్పుడు వాసని వచ్చినప్పుడు ఈ పెద్ద వయసు వారి మేము కష్టపడలేకపోతున్నాము, మాకేమన్నా సాయం చేయండి, మేము ఏమన్నా కూరగాయలు అమ్ముకుంటామనేసి ఈ బండి అడిగినప్పుడు అన్నయ్య పెద్ద మనసు చేసుకుని ఈ బండి ఇవ్వడం ఈ రోజు జరుగుతుందండి. అలాగే అనేక భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున అనేక మందికి వాళ్ళ ఫంక్షన్ కార్యక్రమం వాళ్ళకి అర్హులైనా సరే పెద్ద వయసు చూసి మొత్తం ఆ ఫంక్షన్ అంతా తీసేశారండి. అటువంటి వారందరిని చూసి అలా భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆదిరెడ్డి వారి కుటుంబం వాసాని ఆదిరెడ్డి వారు ఆదిరెడ్డి అప్పారావు గారు భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఈ రోజు ఆ ఫంక్షన్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఉండాలని ఆశిస్తున్నాను.
అందరికీ మాకు సాయం.